భోగి పండ్లు స్వామి, ఇప్పుడు భోగి పళ్ళు పోయడాలు పిల్లలకి ఒక ఏజ్ అంటే ఎంత ఏజ్ వరకు పోయొచ్చు అంటారు పిల్లలకి భోగి పళ్ళని?
అవును, భోగి పండ్లు అనేటువంటిది 6 సంవత్సరముల వరకమ్మా, అంతే.
ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికి.
మగపిల్లలకు అంతే 6 సంవత్సరములు. మా ప్రాంతంలోనైతే 5 సంవత్సరముల తర్వాత పొయ్యరు.
అసలు ఎందుకు స్వామి భోగి పళ్ళు పోయడం అంటారు?
దిష్టి తివ్వటం ఒక రకంగా దృష్టి దోషమే.
పిల్లలకి దిష్టి రాకూడదు.
పిల్లలకు చాలా పీడ ఉంటుంది, పిల్లలు తొందరగా అలసిపోతారు. నరుని దృష్టి సోకినను రాయైనను నుగ్గగును అని.
అవును.
అందుకే పిల్లల మీద ఉండేటువంటి పీడను ఈ రేగు పండ్లు, తర్వాత నువ్వులు, ఇవన్నీ కలిపి తిప్పి నెగటివ్ ఎనర్జీ మొత్తం తీసేస్తారు.
అవును. ఓకే.
ఆ భోగి పండ్లు పోయడము అంటే పిల్లల మీద ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది రావటం. కాబట్టి భోగి పండ్లు ఆచారం, దానికి చక్కటి పాటలు పెట్టారు, భోగి పండ్లు భోగి పండ్లు అని.
ఓకే. అవును.
అలాగే భోగి మంటలు వేస్తారు.
ఈ భోగి మంటలు గురూజీ, భోగి మంటల్లో ఎస్పెషల్లీ పిల్లలతో వేయిస్తారు. అంటే పిల్లల్ని పక్కకు పెట్టి పిల్లలతో భోగి మంటలు వేయండి అంటారు.
అవును, ఇంట్లో పనికిరానటువంటి వస్తువులు, కర్ర వస్తువులు, ఇవన్నీ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మధ్యకాలంలో ప్రతి ఇంట్లో వాస్తు బాలేదు వాస్తు బాలేదు అంటున్నారు.
అవును. అవన్నీ తీసుకొచ్చి.
నన్ను అడిగితే వాస్తు బాలేదు కాదు, ఇంట్లో ఎంత పనికిరాని వస్తువులు ఎక్కువ పెట్టుకుంటే ఆ ఇంట్లో ప్రశాంతత అంత లోపిస్తుంది.
ఓకే.
బట్టలు ఉన్నాయనుకోండి అమ్మా, ఉదాహరణకు ఒక 10 చీరలు బయట నుంచి కొన్నాము అంటే ఇంట్లో ఉన్న 10 చీరలు బయటకు పోవాలి.
ఓకే.
కానీ సాధారణంగా ఆడవాళ్ళు ఏం చేస్తారమ్మా?
వేయరండి, సమస్య లేదు.
వెయ్యరు, సమస్య లేదు కదా. ఈ 10 ఉండంగా 10 తెస్తారు, ఈ 10 మించి ఇంకో 10 తెస్తారు, అవన్నీ పడుతూనే ఉంటాయి కదా ఇంట్లో.
మళ్ళీ 10 తెస్తాం. ఒక దాని మీద ఒకటైతే జమ చేస్తాం.
కాబట్టి ఇంట్లో ఎక్కువ పనికిరాని బట్టలు ఎక్కువ ఉంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పుష్కలంగా ఉంటుంది.
ఓకే.
మనం వాడని దుస్తులు, వాడని పదార్థాలు, వాడనటువంటి వస్తువులు ఇంట్లో ఉంచుకోవద్దు, తీసిపడేయాలి.
ఓకే.
కాబట్టి ఇవన్నీ మనం పెంచుకుంటున్నాం. పెంచుకొని పెంచుకొని నాకు మనశ్శాంతి లేదు, ఇల్లు బాగాలేదు, ఇది బాగాలేదు, ఇవన్నీ చేస్తున్నది నువ్వే. కాబట్టి పనికిరాని వస్తువులన్నీ తీసేసి పడవేసేసి కర్రలతో చక్కగా ఇంట్లో చెక్క సామాన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి భోగి మంటలు వేసి, భోగి మంటలు పొద్దున్నే ప్రాతకాలంలో ఉషకాలంలో భోగి మంటలు వేసేటువంటి ఆచారము చాలా అద్భుతంగా ఉంది.
అవును.
దాని ద్వారా ఇల్లు క్లీన్ అవుతోంది. కాబట్టి అందరూ కూడా అంటే ప్రతి పండుగలో అందరు కలిసి సమిష్టిగా కూర్చోవడం. ఇప్పుడు పండుగ అంటే వాట్సాప్లో పండుగ, పండుగ అంటే ఫేస్బుక్లో పండుగ. పండుగ ఏం చేస్తున్నామంటే ఒక ఫేస్బుక్లోనూ స్టేటస్ పెట్టుకొని నేను పండుగ చేశా, అయిపోయింది. పూజ కూడా అంతే వచ్చింది, వరలక్ష్మి వ్రతం అంతకే వచ్చింది, ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు అందుకే వచ్చాయి. పూజ చేసేది తక్కువ, ఆ తలకాయలు పెట్టి అమ్మవార్లను తయారు చేస్తారు, కలశాలు పెడతారు, ఇవన్నీ చేస్తారు. పూజ 10 నిమిషాలు, అలంకారం 3 గంటలు, అది ప్రదర్శించడం ఇంకా 2 గంటలు. ఎక్కడికి పోతుంది ఆచారం, ఎక్కడికి పోతుంది సంప్రదాయం, ఏమిటి ఈ వింత పోకళ్ళు? కాబట్టి మనము అసలైన పద్ధతిని విడిచిపెట్టి ఆడంబరాల వెంట పడుతున్నాం, ఆడంబరాల్లో మునిగి తేలుతున్నాం. ఆడంబరం కోసం కాదు, ఆచారం అనేటువంటిది మనను కాపాడుతుంది. కాబట్టి భోగి పండ్లు కావచ్చు, భోగి మంటలు కావచ్చు. అలాగే భోగి అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందో అంటే దానికి కూడా ఒక కారణం చెప్తారు. ఆండాళ్ తల్లి, ఆండాళ్ తల్లి అంటే రంగనాయకుడిని ప్రతిరోజు కూడా కీర్తించినటువంటి గోదాదేవి.
ఆ! అవును. గోదాదేవి.
గోదాదేవి తెలుసు కదమ్మా.
తెలుసు.
విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనేటువంటి ఆళ్వారుకు తులసికోట యందు జన్మించినటువంటి ఆవిడ ఈ ధనుర్మాసం అంతా తిరుప్పావై వ్రతం చేసి చివరి రోజు భోగి ఆ పరమాత్మతో చేరి ఆవిడ భోగములు అనుభవించింది కాబట్టి భోగి అని చెబుతారు అని వైష్ణవ సంప్రదాయంలో పెద్దలు చెబుతారు.
హుహు. ఓకే.
అందుకే భోగినాడు ప్రతి విష్ణు దేవాలయంలో గోదా రంగనాథుల యొక్క కళ్యాణం చేస్తారు. అది సంప్రదాయం.
హ్మ్.
కాబట్టి భోగి అనేటువంటి పేరు అందుకొచ్చింది అని కూడా పెద్దలు చెబుతారు.
ఓహ్!
అలాగే భోగి మంటలు వేస్తారు, అలాగే భోగినాడు పండ్లు కూడా వేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనకు భోగభాగ్యములను కలిగింపచేయటానికే భోగి పండుగ వచ్చింది అని సంక్రాంతి 3 రోజుల్లో భోగి మొదటిది.
అవును.
సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe to
Please do subscribe to
Subscribe to
Please like, share and subscribe to
Top Telugu TV.
Top Telugu TV.
Top Telugu TV.
Top Telugu TV.
Top Telugu TV.